Astroyogi మొదటి జ్యోతిష్య సంప్రదింపులు ఉచితం. ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి.
శివాయ విష్ణురూపాయ విష్ణురూపాయ శివాయ నమః. Astroyogi Telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారం. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. ఆస్ట్రోయోగి ద్వారా ఆస్ట్రో నెల్లిపూడి అని నన్ను సంప్రదించండి. ముందుగా ఈ 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ. ఈ 2024లో ఆ దేవదేవుని ఆశీస్సులతో అన్ని రాసుల వారికి కూడా బాగుండాలని, అందరికీ శుభ ఫలితాలు సంప్రాప్తించాలని మనసారా కోరుతూ మీ ఆస్ట్రో నెల్లిపూడి. 2024 వృశ్చిక రాశి వారి ఫలితములు తెలుసుకుందాం. ఈ 2024 సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సర ఫలితములు తెలుసుకునే ముందుగా ఈ రాశిలోకి ఏ నక్షత్రముల వారు చెందుతారో చూస్తే కనుక విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాల వారు ఈ వృశ్చిక రాశిలోకి చెందుతారు. అలాగే ఈ సంవత్సర ఆదాయ వ్యయాలు కనుక చూస్తే కనుక వృశ్చిక రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5గా ఈ వృశ్చిక రాశి వారికి ఆదాయ ఫలితాలు మరియు కందాయ ఫలితాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ సంవత్సరం ముఖ్య గ్రహాలైన గురువు, శని, రాహుకేతువులు గ్రహ సంచార గోచార గమనం ఎలా ఉందో చూస్తే కనుక గురువు ఈ సంవత్సరం ఏప్రిల్ 25 వరకు 6వ రాశి యగు మేషరాశిలో సంచారంలో ఉండి తదుపరి సప్తమ రాశి యగు వృషభంలోకి సంచారంలోకి వెళ్తారు. అలాగే శని భగవానుడు ఈ రాశికి చతుర్థ రాశిలో ఈ సంవత్సరం అంతా కూడా కుంభరాశిలో సంచారంలో ఉంటారు. ఇంకా రాహుకేతువులు, ముఖ్యంగా రాహు ఈ సంవత్సరం మార్చి 14 వరకు కూడా పంచమ రాశి యగు మీనరాశిలో సంచారంలో ఉండి తదుపరి కుంభరాశిలోకి సంచారంలోకి వెళ్తారు. అలాగే కేతువు కూడా మార్చి 14 వరకు ఏకాదశ స్థానమగు సింహరాశిలో సంచారంలో ఉండి తదుపరి కన్యారాశిలోకి సంచారంలోకి వెళ్తారు. ఈ విధమైన గ్రహస్థితి ఈ సంవత్సరం అంతా కూడా వృశ్చిక రాశి వారికి నడుస్తున్న కారణంగా మరియు మిగతా గ్రహాలు కూడా చాలా వరకు అనుకూల రాశుల్లో సంచారం వలన ఈ సంవత్సరం ఈ వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. ముఖ్యంగా ఈ రాశి వారికి, వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితములు కనిపిస్తూ ఉన్నాయి. ఏప్రిల్ 20 తర్వాత సప్తమంలోకి రాబోయే గురువు గ్రహం అనుకూలంగా ఉన్న కారణంగా సంఘములో సుకీర్తి, అభివృద్ధి ఉంటుంది. సానుకూలమైన ఫలితాలతో ఈ సంవత్సరం అంతా కూడా వ్యవహరిస్తారు. ముఖ్యంగా ఆదాయం బాగుంటుంది. అలాగే సప్తమము భాగస్వామ్య మరియు భార్యాభర్తలను సూచించే స్థానంలో ఈ సంవత్సరం అంతా కూడా గురువుగారి సంచారంలో ఉన్న కారణంగా భాగస్వామ్య వ్యాపారాలు బాగా సాగుతాయి. అలాగే భార్యాభర్తల మధ్య కూడా ఎక్కువగా అనుకూలత అనగా అన్యోన్యత ఉంటుంది, అవగాహనతో మెలుగుతారు. అలాగే కేంద్రమందు గురువు సంచారం మరియు వృశ్చిక రాశి కుజుని యొక్క రాశి కాబట్టి, గురువు కుజులు మిత్రులు కాబట్టి ఈ వృశ్చిక రాశిపై గురువు యొక్క వీక్షణ వలన ఈ సంవత్సరం అంతా కూడా గురుకుజుల అనుగ్రహంతో చాలా వరకు అందరూ ఈ రాశి వారందరూ కూడా బాగుంటారు. సంఘములో పలుకుబడి పెరుగుతుంది, అభివృద్ధి పదంలో నడుస్తారు, రుణబాధలు తీరుతాయి, ఆర్థికంగా స్థిరపడతారు, వ్యవహారికంగా విజయం పొందుతారు. అలాగే విలువైన వస్తువుల్ని, విలువైన వాహనాల్ని, విలువైన పంట భూముల్ని కూడా కొనుగోలు చేస్తారు. ఇంటిలో శుభకార్యం జరుగుతుంది. అలాగే విదేశీయాన ప్రయత్నాలు చేసేవారికి విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి, విదేశీయానం చేయడానికి అవకాశం ఉంది. అలాగే వ్యాపార రంగాల వారికి అన్ని వ్యాపారాలు కూడా సజావుగా సాగుతాయి. అలాగే ఆర్థికంగా కూడా బలపడతారు. విద్యార్థులు విద్యలో రాణిస్తారు. ప్రభుత్వ కొలువుల్లో పనిచేసే వారికి పై అధికారుల యొక్క మన్ననలు పొందుతారు. ప్రైవేట్ రంగాల వారికి అనగా బ్యాంకింగ్ సెక్టార్లో పోస్టల్ బ్యాంకింగ్, ఫార్మా రంగాలు, పోలీస్, ఫైర్, పోస్టల్ ఈ శాఖల వారికి చాలా అనువైన సమయంగా దీన్ని చెప్పవచ్చు. అలాగే ప్రైవేట్ రంగాల్లో కూడా చాలా వరకు ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఉన్నత పదవులను అలంకరించడం లేదా ఉన్నత ఉద్యోగాలకి ప్రమోషన్ పొందుతారు. ఇంకా వ్యతిరేక ఫలితాలంటే ముఖ్యంగా ఈ మార్చి 14 వరకు కూడా ముందు మొన్న ఈ 2-3 నెలలు కొన్ని అంటే రాహు పంచమ స్థానంలో సంచారం వల్ల సర్పదోష ప్రభావం వల్ల కొద్దిగా ఇతరుల చేతుల్లో మోసపోవుట, అకస్మాత్ ప్రమాదము. అలాగే పంచమ రాహు వల్ల ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తారో వారికి ఇబ్బందులు ఎదుర్కొంటారు. అనగా పంచమ రాహు సంతానానికి విఘాతంగా చెప్పవచ్చు. అలాగే సంతానం తల్లిదండ్రుల మాట వినరు, కొద్దిగా సంతానంతో తల్లిదండ్రులకి తలనొప్పిగా వ్యవహారాలు ఉంటాయి. అలాగే ఏదైనా పని ప్రారంభించేటప్పుడు లేదా ముఖ్యమైన ఆర్థిక లావాదేవీల విషయంలో తగు జాగ్రత్తలు పాటించాలి. షూరిటీ సంతకాలు లేదా మధ్యవర్తిత్వం చేసేటప్పుడు తస్మాత్ జాగ్రత్తగా ఉండవలను.
ఈ పరిస్థితికి చేయవలసిన పరిహార విషయానికి వస్తే రాహుకేతుల పూజ, శ్రీకాళహస్తి స్వామి దర్శనం చేసుకుని అక్కడ రాహుకేతుల పూజ చేయించవలను. స్థానికంగా ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాల్లో తమ తమ పేర్లపై అర్చన, పూజ, అభిషేకాలు నిర్వహించవలను. ఈ సర్పదోష ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులైతే ఉండినా శని మరియు గురువు గ్రహాలు అనుకూలంగా ఉన్న కారణంగా ఎక్కువ శాతం శుభ ఫలితాలు ఉంటాయి. లేదా అకస్మాత్ ప్రమాదాలు జరిగే పరిస్థితి నుంచి త్రుటిలో తప్పే ప్రమాదాలు ఉండి కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఆ ప్రమాదాల నుండి బయటపడవచ్చు. అలాగే ఇంకా చేతివృత్తి పని వాళ్ళు మరియు సినీ కళాకారులకు మంచి అవకాశాలు అయితే లభిస్తాయి. చేతి వృత్తి పని వాళ్లకు ఎక్కువగా చేతి నిండా పనితో, జేబు నిండా డబ్బుతో వీరు ఉంటారు. ముఖ్యంగా సినీ ప్రముఖులకు, సినీ కళాకారులకు చాలా మంచి విజయావకాశాలు ఉంటాయి. అలాగే వ్యాపారాలు కూడా అన్నీ కూడా సజావుగా సాగుతాయి. ఈ రాహుకేతులు ఈ మార్చి 14 తర్వాత నుంచి అనుకూల ప్రదేశాల్లో అనగా ఈ చతుర్థం దశమ కేంద్రాల్లో రాహుకేతువుల సంచారం ఉంటుంది కాబట్టి రాజ్యస్థానంలో రాహు రాజరాహుగా చెప్పవచ్చు. అనగా శుభ ఫలితాలను ఇస్తాడు. అకస్మాత్ ధనలాభము, విదేశీయాన ప్రయత్నాలు అనుకూలించుట, విదేశాల నుంచి ధనం ఆర్జించుట, అలాగే శత్రు నిర్మూలన అనగా శత్రుజయులుగా ఉంటారు. అలాగే సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఎంతటి వారినైనా సరే వశపరుచుకుంటారు. వీరి మాట శాసనంగా ఉంటుంది. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తుంటారో నిరుద్యోగులకు ముఖ్యంగా ఉద్యోగ ప్రాప్తి కనిపిస్తుంది. అలాగే విలువైన పంట భూములను, విలువైన వస్తువులను బహుమతులుగా పొందడం కానీ లేదా కొనుగోలు చేయడం కానీ చేస్తారు. ఇంట్లో శుభకార్యం జరగడానికి అవకాశం ఉంటుంది. లేదా నూతన వ్యవస్థలకి, నూతన కార్యక్రమాలకి శ్రీకారం చుడతారు. అలాగే రాజకీయ రంగం వారికి ఈ సంవత్సరం అనుకూలంగానే ఉంటుంది. పదవీ లాభము, ప్రజాదరణ మెండుగా లభిస్తాయి. ఈ రాశిలో ఉన్న వారికి ప్రజాదరణ ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. అలాగే వ్యవహారికంగా విజయం పొంది సిద్ధి పొందుతారు. సప్తమ గురుడు కేంద్రంలో గురువు శుభ ఫలితాలను ఇస్తారు.
ముఖ్యంగా ఈ అపరాల బిజినెస్, కిరాణా డిపార్ట్మెంట్ స్టోర్సు, బ్యాంకింగ్ సెక్టారు ఈ రంగాల వారికి చాలా అనువుగా ఉంటుంది. వ్యాపారాలు సజావుగా సాగడంతో పాటు ఆర్థికంగా స్థిరపడడానికి అవకాశం ఉంది. ఇంకా ఈ రాశిలో ఉన్న స్త్రీ పురుషాదులు ఇద్దరు కూడా ఈ సంవత్సరం చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. ముఖ్యంగా స్త్రీల విషయానికి వస్తే కుటుంబంలో వీరిదే పైచేయిగా ఉంటుంది. అలాగే వీరికి సువర్ణాభరణ ప్రాప్తి, తీర్థయాత్ర ఫలితం ఉంటుంది. ఇష్టమైన ప్రదేశాలకు సందర్శనకు వెళ్తారు. అలాగే ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి చేరుకుంటారు. అనగా ఆధ్యాత్మికంగా, దైవికంగా విషయాల్లో ముందుంటారు. దైవానుగ్రహం మెండుగా ఉంటుంది. అలాగే విద్యార్థులు విద్యలో రాణిస్తారు. గురుబలం బాగుంది కాబట్టి విద్యలో రాణిస్తారు. అనుకున్న ఫలితాలతో పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. అలాగే యువకులు చాలా ఉల్లాసంగా ఉంటారు. చతుర్థ మరియు దశమ స్థానాల్లో రాహుకేతుల యొక్క సంచారం చాలా అనువుగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, అలాగే అవివాహితులకు కూడా వివాహ సూచన అయితే ఖచ్చితంగా ఉంది. ఈ రాబోయే ఏప్రిల్ 20 ముందే అనగా ఏప్రిల్ 5వ తారీఖుతో ముహూర్తాలు విషయం చూస్తే కనుక ఏప్రిల్ 5తో ముహూర్తాలు ఆగిపోయి తదుపరి మూడాలు ఉంటున్నాయి కాబట్టి ఈ మాఘంలో ఏదన్నా సెట్ అయితే ఏప్రిల్ నెలలో వివాహం నిశ్చయమై ముందుకు వెళ్ళే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. తదుపరి వరుసగా 3 మూడములు ఉండడం వలన తిరిగి మళ్ళీ సంవత్సరం కాలం ముహూర్తముల విషయమై ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు ఈ ఏప్రిల్ నెలలో వివాహం నిశ్చయం చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అవివాహితులకి వివాహ సూచనగా చెప్పవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, రుణబాధలు తీరుతాయి, ఆర్థికంగా స్థిరపడతారు, అభివృద్ధి చెందుతారు. అన్నిటా వీరిదే పైచేయిగా ఉంటుంది. ఏప్రిల్ 25 వరకు మాత్రం కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా వ్యవహారికంగా ఏప్రిల్ 25 తర్వాత ఇంకా చాలా అనువైన ఫలితాలు చూడవచ్చు. వృశ్చిక రాశికి అధిదేవతగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉండడం కారణంగా ఆ వృశ్చిక రాశిపై గురువు యొక్క శుభదృష్టి వలన ఈ సంవత్సరం అంతా కూడా మెరుగైన ఫలితాలనే మీరు చూస్తారు.
వ్యయమైనా సరే అది శుభమూలక వ్యయంగా ఉంటుంది. అనగా దేవాలయాలకు, సమాజ సేవకు ఎక్కువగా వెచ్చిస్తారు. ఆధ్యాత్మికంగా ప్రయాణం చేసేవారికి ఈ సంవత్సరం చాలా శుభ ఫలితాలు, దైవానుగ్రహం మెండుగా ఉంటుంది. తీర్థయాత్రలకు ఎక్కువగా వెళ్ళే అవకాశం ఉంది. అలాగే బంధుమిత్రులతో మంచి సమాగమనం ఉంటుంది. విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. అన్నదమ్ముల మధ్య ఐక్యమత్యం పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో చక్కగా గడుపుటకు, అవగాహనతో ఉండుటకు ఎక్కువ అవకాశం ఉంది. ఇంకా వీరు చేయవలసిన పరిహార విషయానికి వస్తే, వీరు ముఖ్యంగా అర్ధాష్టమ శని నడుస్తూ ఉన్న కారణంగా శని భగవానుడికి పరిహార పూజలు చేయించుకోవాలను. శనికి ప్రతి నెల మొదటి శనివారం తైలాభిషేకములు నిర్వహించవలను. రాహుకేతులు కూడా రాహుకేతుల పూజలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఉపాసన ఆరాధన చేయవలను. అలాగే ఏప్రిల్ 25 వరకు గురువు ఆరో ఎండు సంచారంలో ఉన్న కారణంగా గురువు కూడా గురువారి నియమములు పాటించుట, గురు దేవాలయాలను సందర్శించుట చేసి గురుబలం పెంచుకునే మార్గం వెతకాలి. అనగా గురువులను ఆశ్రయించాలి. ఈ విధంగా పరిహారాలు పాటిస్తే ఇంకా మీరు మంచి సత్ఫలితాలను పొందగలరు. అలాగే ఈ సంవత్సరం ఎక్కువ శాతం ఈ మిశ్రమ ఫలితాలను గమనిస్తూ ఉంటే ఈ సంవత్సరం ఎక్కువ శాతం 70% మీరు సజావుగా సానుకూలంగానే ఫలితాలను ఆశించవచ్చు. ముఖ్యంగా శని, గురు, రాహుకేతువులు మంచి స్థానాల్లో సంచారంలో ఉన్న కారణంగా మీరు ఈ సంవత్సరం అంతా కూడా అభివృద్ధి బాట పడతారు. రుణ బాధలు ఏమైనా ఉంటే తీరుతాయి. మీరే రుణం ఇచ్చే స్థాయికి చేరుకుంటారు. అలాగే కేంద్రంలో గురువు మంచి ఫలితాలను ఇస్తారు. అవివాహితులకు వివాహ సూచన, నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ప్రభుత్వ కొలువుల్లో పనిచేసే వారికి త్వరితగతిన ప్రమోషన్స్ పొందడము, పై అధికారుల యొక్క మన్ననలు పొందుట జరుగుతుంది. రాజకీయ రంగం వారికి అన్నిటా విజయం పొందుతారు, పదవీ లాభం ఉంటుంది. అలాగే ఈ రాశి వారు ఎక్కడికి వెళ్ళినా సరే వీరికి ముందు అగ్రతాంబూలం ఇచ్చే స్థాయిలోకి చేరుకుంటారు. సంఘంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఈ విధంగా చూస్తే అంతా కూడా ఈ సంవత్సరం అంతా కూడా సత్ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఫలితాలను ఆస్వాదించండి. ఈ చెప్పిన రెమెడీస్ అన్నీ కూడా ఫాలో అవ్వండి. శుభం భూయాత్.
ఆస్ట్రోయోగి మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి.